హాయ్ హలో అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. నేను ఈరోజు బొప్పాయి మొక్కలు వేద్దామని చెప్పేసి ఈ షాప్ దగ్గర రావడం జరిగింది. సో బొప్పాయి మొక్కలు వేసుకునే ముందు తీసుకోవాల్సిన పనిముట్లు కొన్ని ఉంటాయి. అది ఎలా అంటే మల్చింగు, అలాగే ట్రైల్, కోకోఫీటు అవి తీసుకోవాలి. సో ఈరోజు అన్ని సార్ దగ్గర అయితే రావడం జరిగింది, తీసుకుంటున్నాను. అది కూడా మీకు చెప్పాలి కదా, ప్రతిదీ అప్డేట్ ఇస్తున్నా కాబట్టి ఇది కూడా ఒక అప్డేట్ కింద ఇవ్వాలి కాబట్టి. అలాగే దిరిశాల గ్రీన్ సొల్యూషన్ ఇక్కడ ఎవరైతే అందుబాటులో ఉన్నారో మన సర్కిల్లో ఎవరైనా ఉన్నా లేకపోయినా అవుట్ ఆఫ్ సర్కిల్ ఎవరైనా ఉన్నా మన సబ్స్క్రైబర్ కూడా బ్రాండెడ్ ప్రతిదీ కూడా ఒక బ్రాండెడ్ వస్తువు ఉంటుంది మనకాడ. ఏది మల్చింగ్ వేసుకునే షీట్లు కానివ్వండి, ట్రైలు కానివ్వండి, జిప్పి ప్యాకెట్ కానివ్వండి, కోకోఫీట్ కానివ్వండి, వర్మీ షీట్లు కానివ్వండి, ట్రైలు అంటే మనకి గ్రీన్ మ్యాట్స్ కానివ్వండి, ప్రతి గ్రీన్ మ్యాట్స్ కూడా నేను తీసుకుంటున్నాను. సో దేనికంటే గ్రీన్ మ్యాట్ అంటే మనం వేసుకునే ముందు minimum fifty percentage green mat వేసుకోవాలి. సో ఇలాంటి ప్రతిదీ కూడా సార్ ద్వారా మనం నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఫుల్ వీడియో అంటే నా కోసం కాకుండా ప్రతి ఒక పది మందికి రైతు కూడా ఉపయోగపడాలి కదా వీడియో అంటూ కాబట్టి అది కూడా సార్ ద్వారా మొత్తం కూడా చెప్పడం జరిగింది. సార్ మొత్తం చెప్పారు ఇక్కడ షాప్లో ఏ ఏ వస్తువు దొరికింది, మొక్క వేసుకునే ముందు నుంచి మొక్క అయిపోయేదాకా ఏది బొప్పాయి అయినా మిర్చి అయినా పేపర్ మల్చింగ్ గురించి కానివ్వండి ప్రతిదీ కూడా చెప్పడం జరిగింది. అది కూడా ఒక ఫుల్ వీడియో ఉంటుంది, చూసుకోండి ఫ్రెండ్స్. మరి ఉంటాం, మరి బాయ్ అండి.